నేను ఏ గ్రేడ్ మోడల్లో మొత్తము కంది, మినుము, జొన్న, గోంగూర ఇవి వేసాం కదా. ఇప్పుడు ఇందులో మేము మినుము హార్వెస్ట్ చేస్తున్నాము. కొంచెం మొత్తం మనకు సరిగ్గా రాలేదు. నేను ఎప్పుడు ఏ రోజు కూడా ఇలాంటి ఫెర్టిలైజర్స్ వాడలేదు. ఫస్ట్ బీజామృతంతో విత్తన శుద్ధి చేశాను. తర్వాత నీమాస్త్రం చేశాను 2 సార్లు. తర్వాత బ్రహ్మాస్త్రం చేశాను. బ్రహ్మాస్త్రం తర్వాత పంచగవ్య చేశాను. తర్వాత పంచగవ్య, బ్రహ్మాస్త్రము, మళ్ళీ జీవామృతము ఇవి చేశానండి. నేను ఎప్పుడు ఎలాంటి పురుగు మందులు వాడలేదు. చాలా అంటే మనకు మన సంతోషం కోసం, ఒకరికి చెప్పాలని కాదు, మనం కనీసం మనం ఇంట్లోకైనా మన ఆరోగ్యం కోసమైనా మనం వాడుకోవచ్చు కదా. అందుకోసమని నేను చాలా నాకైతే నాకు సంతోషం. నా కనీసం పిల్లలకి ఈ విధంగా అయినా చెప్తూ ఉంటే వాళ్ళైనా రేపు భవిష్యత్తులో నేర్చుకుంటారు, తెలుస్తూ ఉంటుంది, చూస్తుంటారు. అసలు ఆ ఫెర్టిలైజర్స్ వల్ల భూమి ఎలా అవుతుంది, ఎలాంటి పొలం ఎలా ఉంటుంది, నేల ఎలా మారుతుంది, మొక్క అనేది ఏ విధంగా ఉంటుంది. అందుకని కొంచెం చెప్తున్నాను. ఇప్పుడు పిల్లలని కూడా ఎండకు పిల్లలు ఎందుకు అంటే పిల్లలని తీసుకురావాలి. వాళ్ళని తీసుకొస్తేనే రేపు ఏ విధంగా ఎలా అనేది మనం చేసే పనుల్లో కొంచెం, మనం ఎక్కువ ఏం చేయము, చేసే పనుల్లో ఒక పావుల భాగం అంతు కొంచెమైనా వాళ్ళకు చూపించామంటే, చేస్తూ ఉన్నామంటే వాళ్ళకు తెలుస్తూ ఉంటుంది. అందుకోసం అని వాళ్ళను ఇన్వాల్వ్ చేసి చూపించామంటే చాలా బాగా వాళ్ళకు. మినుములు మొత్తము నేను పట్టించలేదు. మాకు స్టాల్ ఉంటుంది కదా, స్టాల్లో పెట్టి నేను అమ్ముదాం అనుకుంటున్నాను. కాకపోతే వేరే వాళ్ళకి కొంచెం అమ్మేశాము. ఎందుకంటే మనం జిన్ను పట్టి మళ్ళీ దాన్ని నీట్గా పాలిష్ జిన్ను పట్టిన తర్వాతనే స్టాల్ పెట్టుకోవడానికి వస్తుంది. లేదు మనము కానీ జిన్ను పొట్టులో మనకు ఎన్నో పోషకాలు ఉన్నాయి. మినుములో మినుము పొట్టు లేకుండా మనము తింటున్నాము ఇప్పుడు, కానీ మినుము పొట్టులో ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. ఈ పూర్వము ఇంతకుముందుకు ఎలా చేస్తుండే వాళ్ళు ఇప్పుడు ఆ విధంగా మారిపోయారు. అందుకోసమని మినుముతో పొట్టు చేసుకోవడం వల్ల మంచి ఆరోగ్య లాభాలు ఉన్నాయి. మేము పిల్లలు ఎంతో సరదాగా చేస్తూ ఉన్నారు. అసలు చాలా అంటే చాలా బాగా నేను చేస్తాం మేము చేస్తామని చేసినంతసేపు చేశారు. తర్వాత కొంచెం చేయలేకపోయారు. ఎందుకంటే మనకి అలవాటు లేదు, మనమే సరిగ్గా చేయలేము, పిల్లలు ఏం చేస్తారు చెప్పండి. ఇప్పటికైతే బాగా చేశారు. కానీ మనం చేస్తూ చెప్తూ ఉంటే వాళ్ళు చేస్తుంటారు. ఇది మొత్తము ఇదివరకు అయిపోయిందండి, ఇంతవరకు చేసేసాము. కానీ పంట అనేది ఏ విధంగా వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి, మనము మా నచ్చితే ఎవరైనా ఒక్కరైనా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూసిన వాళ్ళు ఎవ్వరు ఉండరు నాకు తెలిసి. చూస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, చాలా సంతోషిస్తాను.
అందరికీ నేను ఇచ్చే సజెషన్ ఒకటే అండి, అందరూ మన ప్రకృతి వ్యవసాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.